హలో అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఏం చూడబోతుందంటే మునగాకు పొడి అండి. దీనికి నేను ఒక కప్పు మునగాకు తీసుకున్నా. ఇది మా చెట్టుదే. దీన్ని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఇలాంటి దాంట్లో వేసి నీళ్ళన్నీ వడిగట్టిన తర్వాత ఒక పొడి బట్ట మీద ఆరబెట్టుకోండి. మళ్ళీ ఇదే విధంగా పొడి పొడిగా అవ్వాలి. అప్పుడు మనం పౌడర్ చేద్దాం. ఇప్పుడు శుభ్రంగా కడుగుదామండి. నేను ఇందులోనే వేసి కడిగేస్తున్నానండి, బాగా డస్ట్ పోయే వరకు. రోడ్డు వైపు ఉందండి చెట్టు, అందుకని బాగా కడుగుతున్నా. కొంతసేపు ఇలానే పెట్టేసేయండి, ఈ నీళ్ళన్నీ పోతాయి. ఆ తర్వాత మనం ఆరబెట్టుకోవాలి. కడాయి హీట్ అవ్వగానే ఒక స్పూన్ నూనె పోసుకోండి, కొంచెం పోసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కొన్నిటిని ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఈ స్పూన్తో, టేబుల్ స్పూన్ అండి, దీంతో ఇప్పుడు నేను వేసే పదార్థాలన్నీ మీరు తీసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూను మినప్పప్పు, టేబుల్ స్పూన్, ఎందుకంటే నేను మునగాకు కొంచెమే తీసుకున్నాను కదా, దానికి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే ఒక 5 ఎండుమిర్చి అండి. ఇది కారం ఎక్కువగా ఉంది, అందుకని నేను 5 వేస్తున్నా, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా వేపుకోవాలి. ఈ మునగాకు పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి మీరు చేసి పెట్టండి, పెద్దోళ్ళు కూడా తినొచ్చు. మునగాకు తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏమంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి హీమోగ్లోబిన్ బాగా వస్తుంది, కంటి చూపు బాగుంటుంది. మునగాకు వచ్చి అయన్ శక్తి ఎక్కువగా ఉంటుంది, అందుకని లేడీస్ ఎక్కువగా తినాలండి, అప్పుడప్పుడు చేర్చుకోవాలి. మనకు అలా కుదరదు కదా, అందువలన ఇలా పొడి చేసి పెట్టుకొని ప్రతిరోజు ఒక స్పూన్ తిన్నామనుకోండి, ఇది రైస్లో తినొచ్చు, ఇడ్లీ దోశలో కూడా తినొచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఇవి కొంచెం వేగాలండి. ఈ టైంలో మనం 1 స్పూన్ ధనియాలు, ఇవన్నీ వేసి బాగా వేపుకోవాలండి. పిల్లలకి కూరలాగా చేసి ఇచ్చామనుకోండి తినరు కదా, ఇలా పొడిలాగా చేసి మనం ఇడ్లీ దోశ వాటిల్లో ఇచ్చామనుకోండి అదేం పొడి అని కూడా వాళ్ళకి తెలియదు, మునగాకు పొడి అని తెలియదు. అందువలన టేస్ట్గా ఉందని తినేస్తారు. ఇలా అన్నీ ఏమార్చే పిల్లలకు పెట్టాలండి. ఇది పెద్దవాళ్ళు అందరు తినొచ్చు. ఈ టైంలో మనం కొంచెం ఇంగు వేసుకుందామండి. నా దగ్గర గట్టిగా ఉంది, మీరు పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలానే కొద్దిగా చింతపండు కారానికి తగినట్లుగా వేసుకోండి. ఈ టైంలో నువ్వులు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అన్నీ వేసుకొని పప్పులు మాడకుండా చూసుకోవాలి మనం. పప్పులు వేగాలండి, అందుకని మాడిపోకూడదు. మాడిపోతే టేస్ట్ బాగుండదు. జాగ్రత్తగా వేపుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇది బాగా ఆరాలి. ఇవన్నీ నేను ఎందుకు చేసి చూపిస్తున్నానంటే మీరందరూ హెల్తీగా ఉండాలని దానికోసం. అందుకని ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, చూసేసి అలా వదలకండి. ఎలా ఉంది టేస్ట్ అని కింద కమెంట్లో కూడా పెట్టండి. నేను యూజ్ చేసేది గ్రౌండ్ నట్ ఆయిల్ అండి, శనగ నూనె. మీరు కూడా ఇలానే యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసేసి మనం మునగాకుని ఫ్రై చేద్దాం, కొద్దిగా చాలు. ఈ మునగాకు చూసారా, ఇలా పొడి పొడిగా రావాలండి. నేను ఫ్యాన్ కిందే ఆరబెట్టాను. అలానే కాడలు ఎక్కువ ఉండకూడదు, సరేనా? ఇప్పుడు దీన్ని తీసి మనం కడాయిలో వేసి వేపుకోవాలి. ఇది వేపారంటే కొంచెమే అవుతుందండి, మునగాకు చూడడానికి ఎక్కువ లాగా ఉంటుంది. మీరు ఫస్ట్ కొంచెం ట్రై చేసి చూడండి, ఏదైనా సరే ఫస్ట్ కొంచెం ట్రై చేసి బాగుంటే అలానే కంటిన్యూ చేయండి, బాగుంటుంది, నమ్మి చేయొచ్చు. ఏం మరీ హై పెట్టకండి, మాడిపోతుంది. మీడియం లేకపోతే సిమ్లో కూడా పెట్టుకొని వేపుకోవచ్చు. ఇలా వేపుకోవాలి. చూసారా, క్వాంటిటీ తగ్గుతూ వస్తుంది, వేగేటప్పటికి చాలా తక్కువ కనిపిస్తుందండి. మేము ఇంతకుముందు పెరట్లో కూడా చెట్లు పెట్టామండి, మునగ చెట్లు. అక్కడ మట్టి సరిలేదు, అందువలన అవి ఎండిపోయినాయి. ఒకే ఒక చెట్టు రోడ్ సైడ్ ఉంది, అందులోనే కోసానండి.
మునగాకు పొడి కాకుండా సాంబార్లో వేసుకోవచ్చు, పప్పు చేయొచ్చు, కూరలాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. బాగోటం అలా పెడితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. చదువుకునే పిల్లలకి మనం ఇలాంటివన్నీ రెడీ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు బాగుంటారు, మంచిగా చదువుతారు, కంటి చూపు బాగా కనిపిస్తుంది. బాగా చదువుకోవాలంటే కళ్ళు బాగా కనిపించాలి కదా. అలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మునగాకులు. చూసారా, వేగిందండి. మనం సరిగ్గా వేపకపోతే ఇందులో నుంచి తడి వస్తుంది, అప్పుడు పౌడర్ బాగోదు. అందుకని బాగా వేపుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంతమంది ఉన్నారు సబ్స్క్రైబే చేసుకోవట్లే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది మన వాళ్ళు అడిగారు మునగాకు పొడి చేసి చూపించమని, అందుకని చేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారే వరకు ఉంచుకొని మనం పొడి చేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకుందామండి. అన్నీ చల్లారినాయి. చింతపండు నేను టేస్ట్ కోసం రెండే రెండు మూడు ఉన్నాయి చిన్నవి వెల్లుల్లి వేస్తున్నా, బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం బరకగా పట్టుకోండి. పట్టిన తర్వాత మనం మునగాకును వేయాలి. ఫస్టే మునగాకు వేయకూడదు. బాగా కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి, చాలకపోతే వేసుకోవచ్చు. ఇలా బరకగా పట్టిన తర్వాత మనం ఈ మునగాకుని యాడ్ చేసుకోవాలండి. చేసుకొని బాగా పౌడర్ లాగా చేసుకుందాం. అంతేనండి. చూసారా, ఇలా చేసుకోండి పౌడరు. దీన్ని ఇడ్లీ, దోశ, రైస్లో వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే నువ్వుల నూనె వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఏదన్నా డబ్బాలో వేసి పెట్టుకోండి, కావాలన్నప్పుడు యూజ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి recipe తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.